యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతిరోజు దేవుని వాగ్దానం కొరకు ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ఇస్తున్నారు, రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై అధ్యాయము రెండవ వచనం, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయము చెయ్యునుగాక. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడండి. పరిశుద్ధ స్థలంలో నుంచి దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. ఇంటి విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల విషయంలో, కుటుంబం విషయంలో దేవుని సహాయం కావాలి. ఈ రోజు ప్రభువే నీతో మాట్లాడుతున్నాడు, నేను నీకు సహాయం చేయబోతున్నాను. ఏ రకమైన సహాయం కొరకు ఎదురు చూసినా కానీ దేవుని యొక్క ఆశీర్వాదం, దీవెన మీరు పొందుకోబోతున్నారు. ఇంతవరకు మనుషుల సహాయం పొందుకున్నవేమో, ఇప్పుడు దేవాతి దేవుడు పరిశుద్ధ స్థలంలో నుంచి నీకు సహాయం చేయబోతున్నాడు. నీ కొరకు పెద్ద ద్వారాన్ని తెరబోతున్నాడు. మునుపెన్నడు నీ జీవితంలో చూడని సహాయం నువ్వు పొందుకోబోతున్నది. కుటుంబ పరంగా అవనివ్వండి, వ్యాపార పరంగా అవనివ్వండి, నీ వ్యవసాయం అవని, పాడి పంటలు అవని, నీ పిల్లల భవిష్యత్తు అవని, నీ పిల్లల ఉద్యోగం అవని, దేవుడు గొప్ప సహాయాన్ని మీ కొరకు పంపించబోతున్నాడు. మునుపెన్నడు చూడని కార్యాలు మీరు చూడబోతున్నారు. దేని బిడ్డలారా ఎక్కడున్నారు? కన్నీరు, వేదన, దుఃఖం, భయము, ఆందోళన, నాకు ఎవరు సహాయం చేస్తారు, నన్ను ఎవరు విడిపిస్తారు, నాతో ఎవరుంటారని భయపడుతున్నావా? భయపడద్దు, ఇది నీకు ఒక శుభవార్త. పరిశుద్ధ స్థలంలో నుంచి దేవుడు నీకు సహాయం చేసి నీ జీవితంలో అద్భుతం చేయాలని కోరుతూ ఉన్నాడు. చాలా మంది వాగ్దానం వింటూ ఏడుస్తున్నారు కదా, నాతోనే ప్రభు మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు. అవును, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ స్థలంలో నుంచి నేను నీకు సహాయం చేయబోతున్నాను. పరలోకపు సహాయాన్ని మీరు మీ కుటుంబాలు పొందుకోబోతున్నారు. ఆరోగ్య విషయంలో దేవుని స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారా? అప్పులు, బాకీలు, రుణాలు అయిపోయి ఫైనాన్షియల్ గా దేవుని సహాయం కావాలని ఎదురు చూస్తున్నారు. ఇల్లు లేదు, స్థలం లేదు, దేవుడు నాకు సహాయం చేయాలని ఎదురు చూస్తున్నారా? పరిశుద్ధ స్థలంలో నుంచి దేవునికి సహాయం చేయబోతున్నాడు. దేవుడే నీకు సహాయం చేస్తే ఎంత దీవించబడతావో, ఎంత ఆశీర్వదించబడతావో, ఎన్ని కార్యాలు నీ పట్ల జరుగుతాయో. ఈరోజు దేవుని సహాయం మీరు పొందుకోబోతున్నారు. ఆమేన్. ప్రతి కుటుంబంలో, ప్రతి యవనస్తుడు, ప్రతి బిడ్డ దేవుని యొక్క సన్నిధిని అనుభవించబోతున్నారు. మీ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, అన్ని కోణాల్లో కూడా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. మనుషుల సహాయం వ్యర్థం దేవుని బిడ్డలారా. దేవుడే కనుక నీకు సహాయం చేస్తే నీ పరిస్థితులు మారిపోతాయి, నీ దిశ దశ మారిపోతాయి. అలాంటి సహాయం ప్రభు చేయబోతున్నాడు. కన్నీటిలో, కష్టాల్లో, వేదనలో, దుఃఖంలో ఎంతమంది ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. దేవుడు తన సహాయం మీ కొరకు పంపించబోతున్నాడు. అన్ని కోణాలు కూడా మీరు అభివృద్ధి చూడబోతున్నారు, దీవెన చూడబోతున్నారు, ఆశీర్వాదం చూడబోతున్నారు. గొప్ప కార్యాలు మీరు అనుభవిస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రికి స్తోత్రాలు. ఎంత మందిని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, వారందరినీ సహాయం పొందుదురుగాక. స్వస్థత, విడుదల, అద్భుతాలు, గొప్ప గొప్ప కార్యాలు జరుగునుగాక. మేలుతో నింపండి, బలపరచండి. వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. మీ అందరికీ కూడా దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఏమైతే అడిగారో, ఏమైతే పొందుకోవాలని ఆశపడుతున్నారో పరిశుద్ధ స్థలంలో నుంచి దేవుడు తన సహాయాన్ని పంపించబోతున్నాడు. దీన్ని మిమ్మల్ని అందరిని దీవించి నడిపించును గాక. God bless you.